చూడండి అయ్యా వానరులారా, ఆ వచ్చేవాళ్ళని చూడు, ఛద్మనా చీరవసనం, వేషాలు వేసుకున్నారు, నారచీరలు జడలు కట్టుకొని. వేషాలు ఎందుకంటున్నానంటే విరుద్ధమైన ధనస్సులు బాణాలు ఖడ్గాలు ఉన్నాయి. తపస్సులైన వారు జటామండలాలు నారచీరలు ధరించిన వారు ధనస్సులు ఖడ్గాలు పట్టుకుంటారా? ఏదో ఉంది మోసం. ఎందుకు వస్తున్నారు? బహుశా మా అన్నయ్య పంపితే నన్ను చంపడానికి వస్తున్నారు. కపిరాజుగారే ఈ మాట చెబితే ఇక బంట్రోతుల గుండె ఉంటుందండి. వానరులాయ్ చపల చిత్తులు చకచకా లేచారు, పరిగెత్తారు, భయాందోళన, చెట్లు విరిచారు, కొండ శృంగాలు పడేశారు, నానాగలంతు చేశారు. మళ్ళీ వచ్చారు సుగ్రీ. ఎక్కడికి పోతారు? అక్కడే ఉన్నారు హనుమత్ స్వామి. తతస్తం భయ సంవిఘ్నం వాలికిల్బిష శంకితం ఉవాచ హనుమాను వాక్యము సుగ్రీవం వాక్య కోవిద. సద్గురువు లభిస్తే సంశయాలు తీరుతాయి. సంశయం తీరితేనే కృతార్థుడవుతాడు ఎవడైనా. సంశయాత్మ వినశ్యతి. సందేహం కలిగినప్పుడు పెద్దల దగ్గర తీర్చుకోవాలి తప్పకుండా. ఆ సందేహం ఉన్నదే అది చాలా బాధిస్తుంది. ఆ సందేహాన్ని వైద్యులు, వైద్యులంటే గురువులు, శరీరానికి వైద్యం చేసే వైద్యులు, రోగ నిదానం కనిపెట్టి దేనివల్ల ఇది వచ్చిందో తెలుసుకొని దాన్ని ఎలా పోగొట్టాలో గుర్తించి దానికి సూటబుల్ అయిన డ్రగ్ ఏదో నిర్ణయించి సరి అయిన వైద్యం చికిత్స చేసే వైద్యుడు. శిష్యుడికి కలిగిన సందేహం, వీడికున్న భ్రమ, వీడి చాపల్యం ఏమిటో తెలుసుకోని ట్రీట్మెంట్ చేసే గురువు, ఇద్దరు వైద్యులు. వెనకటి గురువులు అలా వైద్యం చేశారు. ఇప్పుడు గురువులకు గూలేదు రూలేదు. సంభ్రమస్త్యజ్యతామేష సర్వైర్వాలికృతే మహాన్ మలయోయం గిరివర భయం నేహాస్తి వాలినః. మహారాజా, వానర ప్రభువి నువ్వే ఇలా చపలచిత్తం పొందితే ఎలా? మనం ఉన్నది ఎక్కడ? మలయ శిఖరం, ఋష్యమూక పర్వతం. ఇక్కడ నీకు వాలి భయం ఏమిటయ్యా? వెనక ఒక రాక్షసుణ్ణి సంహరించి ఆ రాక్షస శరీరాన్ని విసిరి వేస్తే ఆ రక్తం మరకలు వచ్చి మతంగ మహర్షి వారి ఆశ్రమం లోపల నుంచి బయటకు వచ్చే టైములో ఆ బిందువులు ఆయన మీద పడ్డాయి. ఎవడ్రా ఇది, మా ఆశ్రమం కలుషితం చేశాడు వాళ్ళు అన్నారు. వాడు గనక ఈ కొండ మీదకి వస్తే నాలుగు యోజనాల వరకు ఇది తల పగిలి చస్తాడని శపించారు.
అందుకనే భూలోకమంతా సంచారం చేసినా వాలి రాలేనిది, వాలి చంపకూడని ప్రదేశం దొరక్క మరల ఈ గుట్ట మీదకి వచ్చి కూర్చున్నాడు ఈ పెద్ద మనిషి. వాలికృతే మహాన్ త్యజ్యతాం సంభ్రమ మలయోయంగిరివర. మహారాజా, ఎంత తెలివిగలవాడివి, ఎంత చదువుకున్నవాడివి, ఎంత జ్ఞానం ఉంది. అహో శాఖామృగత్వంతే వ్యక్తమేవ ప్లవంగమా. నీ వానర బుద్ధి పోలేదు కదయ్యా, చపల బుద్ధి. లఘుచిత్తతయా ఆత్మానం న స్థాపయసి యో మతౌ. స్వల్ప చిత్తుడవై చపల చిత్తుడవై స్థిరమైన నిర్ణయం పొందలేకపోతున్నావు.